హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫంక్షన్కి వెళ్తున్నానండి. ఈ శారీ కట్టుకొని ఇలా రెడీ అయ్యాను ఫ్రెండ్స్. నా శారీ బాగుందా?
నాకు ఇష్టమైన కలర్ కాంబినేషన్లో ఇది ఒకటండి. Cream colour and Rani colour combination నాకు చాలా చాలా ఇష్టం. ఇకపోతే ఫంక్షన్ దగ్గరకు వెళ్ళగానే ముందు భోజనాల దగ్గర కూర్చున్నామండి. ఎందుకంటే తగువుకు వెనక భోజనాలకు ముందు ఉండాలంటారు కదా, అందుకని వెళ్ళగానే ఫస్ట్ భోజనాల దగ్గరే కూర్చున్నాము. ఒకప్పుడు ఏదైనా ఫంక్షన్ ఉందంటే చాలా ఇంట్రెస్ట్గా రెడీ అయిపోయేవాళ్ళమండి. భోజనాలంటే అంతకంటే ఇంట్రెస్ట్గా ఉండేది. కానీ ఇప్పుడు ఫంక్షన్లన్నా భోజనాలన్నా రొటీన్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే పిల్లలేమో స్కూల్కి వెళ్ళాలి, మా వారేమో ఆటోకి వెళ్ళాలి. అందుకోసం కంపల్సరీ వాళ్ళకి వంట చేసి క్యారేజీ కట్టాల్సిందేనండి. వీలుగా ఉంటే మా వారు మధ్యాహ్నం భోజనానికి వస్తారు, లేదంటే ఒక్కొక్కసారి రారు. వాళ్ళకు వంట చేసి క్యారేజీలు కట్టి నేను ఒక్కదాన్నే భోజనానికి రెడీ అయి వెళ్ళాలి. పోనీ ఈ మధ్యకాలంలో ఏ ఫంక్షన్ అయినా చూడండి, ఏ భోజనాలైనా చూడండి, అసలు నాలుగు రకాల కూరలతో భోజనం చేసిందే లేదండి. ఏ ఫంక్షన్ అయినా సరే, అంటే అది మెచ్యూర్ ఫంక్షన్ అయినా, పెళ్ళైనా, గృహప్రవేశమైనా, ఏదైనా సరే అన్నీ నాన్ వెజ్ భోజనాలేనండి. Biryani, chicken curry, chicken fry, sambar, పెరుగు. మెనూలో ఏది మారినా కర్రీస్ మాత్రం ఇవే ఫ్రెండ్స్. నాకు మాత్రం మామూలు భోజనాలంటేనే చాలా ఇష్టమండి. దానిలో నాలుగు రకాల కూరలుంటాయి కాబట్టి మనకు నచ్చిన కర్రీతో ఇష్టంగా తినేయొచ్చు. భోజనాలు ముగించుకొని ఇక్కడ వంటల దగ్గరకు వచ్చేసరికి నాకైతే ఒక విషయం అర్థమైందండి. ఇక్కడ చాలా వెరైటీలు ఉన్నాయి, కానీ కొన్ని వెరైటీలు మా టేబుల్ మీదకైతే అసలు రానేలేదు ఫ్రెండ్స్. సరేలేండి, ఎక్కడైనా ఫంక్షన్ అన్నప్పుడు, భోజనాలు అన్నప్పుడు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి, కామనే. ఇక ఇక్కడ నుంచి మనం ఫంక్షన్ దగ్గరికి వెళ్ళిపోతే నాకు తెలిసిన వాళ్ళందరూ హాయ్ చెప్తూ ఫోటోలు దిగుతున్నారండి. ఇక్కడున్న ఇద్దరు పాపల్లో ఒక పాపది మెచ్యూర్ ఫంక్షన్, మరో పాపకి ఓణీలు ఇస్తున్నారు. అక్కా చెల్లెళ్ళిద్దరూ కుడి ఎడంగా సమానంగానే ఉన్నారండి. మేము కూడా వాళ్ళతో ఫోటో దిగి హాయ్ చెప్పి పలకరించి వచ్చేసాము ఫ్రెండ్స్. అక్కడ నుంచి వస్తూ ఉంటే దారిలో మా రిలేటివ్స్ అందరూ హాయ్ మహా అని పలకరిస్తున్నారు. నేను కూడా వాళ్ళందరికీ హాయ్ చెప్పి ఇక అక్కడి నుంచి అయితే ఇంటికి వచ్చేసాను ఫ్రెండ్స్. ఏమండి, మీరు నమ్ముతారా, నేను ఇంట్లోంచి బయటికి వెళ్ళినప్పుడు టైం ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ అయింది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టూ అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఫంక్షన్లో కలిసిన వాళ్ళందరితో కాసేపు మాట్లాడి పలకరించి పరామర్శలు జరిపి అప్పుడు కదా మనం వస్తాము. ఇక్కడ చూడండి, మా పిల్లలు ఇంటికి వస్తూనే మమ్మీ ఎక్కడికి వెళ్ళావు, ఏం తీసుకొచ్చావు అంటూ ప్రశ్నలు మొదలుపెట్టారు. ఫంక్షన్కి వెళ్ళానమ్మా అని చెప్పి గిఫ్ట్ బాక్స్ అయితే ఓపెన్ చేస్తున్నానండి. ఫంక్షన్లో ఇచ్చిన గిఫ్ట్ బాక్స్ అయితే ఇదే ఫ్రెండ్స్. ప్లాస్టిక్ బాక్స్ ఇచ్చారు. దీనికి పట్టుకోవడానికి రెండు హ్యాండిల్స్ అయితే ఉన్నాయండి. మోడల్ అయితే డిఫరెంట్గా బాగుంది. బాక్స్ ఓపెన్ చేసి చూస్తే దీనిలో లడ్డు, బూందీ, అరటికాయ, అలాగే మా చిన్నబాబుకి ఎంతో ఇష్టమైన ఒక్కసొర ఉన్నాయండి.
ఇవన్నీ బాక్సులో వేసి ఎవరికి ఏం కావాలి అని అడగటమే ఆలస్యం. ఒకళ్ళు బూందీ, మరొకళ్ళు లడ్డూ తీసుకొని మరి నాకు అని నేను అనగానే నువ్వు అరటికాయ తీసుకో అని చెప్తున్నారు. నాకు అరటికాయ వద్దు, నాకు కూడా లడ్డూ కావాలి, బూందీ కావాలి అని నేను చిన్నపిల్లలాగా మారాం చేస్తుంటే మా చిన్నబాబు చూడండి ఎలా నవ్వుతున్నాడో. అరటికాయ తీసుకో, మేమైతే ఏం పెట్టమని ఇద్దరు గదిలోకైతే పరిగెడుతున్నారు ఫ్రెండ్స్. పిల్లలతో ఇలాంటి క్యూట్ మూమెంట్స్ చాలా అంటే చాలా బాగుంటాయండి. మళ్ళీ దగ్గరికి వచ్చి ఫస్ట్ మా చిన్నబాబు అయితే బూందీ పెట్టాడు. తర్వాత తప్పక మా పెద్దవాడు వచ్చి లడ్డూ పెడుతున్నాడండి. ఏంటో ఇప్పుడు పిల్లలు అడిగితే కానీ అమ్మ కూడా పెట్టట్లేదు. నా చిన్నతనంలో నేనైతే కొబ్బరి బిళ్ళైనా సరే మా అమ్మ తిన్న తర్వాతనే నేను తింటాననేదాన్ని ఫ్రెండ్స్. ఇప్పుడు పిల్లలు మారిపోయారు, కాలము మారిపోయింది కదండి. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.